Hey everyone, welcome to Celluloidpulse. Cinema మ్యాజిక్లో మరో ఆసక్తికరమైన కాన్సెప్ట్లోకి వెళ్దాం. సినిమాలో హార్డ్ వర్క్ చేసే సీన్ కానీ, లవ్ స్టోరీలో వాళ్ళ బంధం పెరిగే సీన్ కానీ, ఇలాంటి సీన్స్ మనం మాంటేజెస్లో చూడటం ఎక్కువ. మాంటేజ్ అనేది ఒక చిన్న చిన్న సీన్స్ని కలిపి ఒక పెద్ద ఎమోషనల్ భావం వచ్చేలాగా లేదా టైం గడుస్తున్నట్టు చూపించడం. సినిమాలో టైం జంప్ చూపించడానికి, మనకి హీరో క్యారెక్టర్తో ఎమోషనల్ కనెక్ట్ పెంచడానికి, లేదా క్యారెక్టర్ జర్నీ చూపించడానికి మాంటేజెస్ వాడతారు. సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే, హీరో జిమ్లో రోజు వర్కౌట్ చేసే సీన్, అతని డే టు డే లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్, ఈ రెండు కలిపి మనం చూస్తే ఒక చిన్న మాంటేజ్ లాగా వస్తుంది. ఒక లవ్ మాంటేజ్ అంటే ఇద్దరు కపుల్స్ మధ్య ఉన్న హ్యాపీ మూమెంట్స్, చిన్న చిన్న రొమాంటిక్ షాట్స్, అవన్నీ కలిపి చూపిస్తే వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్ని మనం చూస్తాం. ఆ షాట్స్ అన్నీ కలిపి లవ్ మాంటేజ్. సింపుల్గా చెప్పాలంటే మాంటేజ్ అనేది సినిమాకు వేగం, ఎమోషన్, ఒక స్టైల్ ఇస్తుంది అనమాట. మాంటేజెస్ వల్ల మనం ఏం ఫీల్ అవ్వాలనేది డైరెక్టర్ కేవలం చిన్న చిన్న షాట్లతో. The classic example of montage ఏంటంటే, షాషాంక్ రిడెంప్షన్ ఎండింగ్లో యాండీ బయటకు వచ్చేసి అలా ఆకాశం వైపు చూస్తూ వర్షం, థండర్ స్టార్మ్స్ వస్తున్నప్పుడు అలా కెమెరా మూవ్ అవుతూ ఉంటుంది కదా, అది.